నమస్తే. ప్రస్తుతం మనం గాంధీ హాస్పిటల్లో ఉన్నాం. సో గాంధీ హాస్పిటల్కి ఎందుకు వచ్చినామంటే ఒకసారి గాంధీ హాస్పిటల్ మొత్తం చూడాలి, ఎందుకంటే జనాలు కూడా నమ్మరు ఒక్కొక్కసారి. సో ఇదంతా కూడా గాంధీ హాస్పిటల్. మనం గాంధీ హాస్పిటల్కి ఎందుకు వచ్చినామంటే మీకు అందరికీ తెలిసిన వ్యక్తి బత్తుల సిద్దేశ్వర్ గారు. సో ఆయన గత 28 తారీఖు, గత నెల 28 తారీఖు ఆయన ఆమరణ నిరాహార దీక్ష ఆయన ఇంటి ముందు కూర్చోవడం జరిగింది. సో పోలీసులు అరెస్ట్ చేసి తనని గాంధీ హాస్పిటల్కి తీసుకొచ్చినటువంటి ప్రయత్నం చేసిరు. తీసుకొచ్చినా కానీ ఆయన ఇక్కడే కూర్చున్నాడు. ఒకసారి మనం ఆయన తోని మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి. ఓకే, నమస్తే అన్న. రైట్, బత్తుల సిద్దేశ్వర్ గారు హిందూ బీసీ మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు. మరి ఆయన ఎందుకోసం కూర్చున్నాడు, దేనికోసం కూర్చున్నాడు ఒకసారి ఆయననే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బీసీలను మళ్ళా ఏం చెప్పదలుచుకున్నారు, అసలు ఎందుకు కూర్చున్నారు మీరు?
హామీలిచ్చి ఈ ప్రభుత్వం వంచింది. గతంలో కూడా కులగణన జరగాలని, అదే సమయంలో మాకు 42% వాటా రావాలని ఆమరణ దీక్ష ఇదే హాస్పిటల్లో జరిగింది నాది. అప్పుడు పొన్నం ప్రభాకరు నా దగ్గరకు వచ్చి పలకరించిన మన హనుమంతరావన్నతో మాట్లాడుతూ కులగణన చేస్తాం, ఆయన నిరాహార దీక్ష చేస్తుండని కానీ చేస్తలేడని కానీ కాదు, మా ప్రభుత్వం కట్టుబడి ఉంది, మేము ఖచ్చితంగా చట్టబద్ధంగానే అన్నీ చేస్తాము అని చెప్పేసి పొన్నం ప్రభాకర్ చెప్పిండు. అనేక సందర్భాలలో మంత్రివర్గాలు సమావేశమై ప్రెస్ మీట్లు పెట్టిన దాంట్లో రేవంత్ రెడ్డి ఒకసారి, పొన్నం ప్రభాకర్ ఒకసారి, అట్లా అనేక మంది మేము చట్టబద్ధంగానే ఇస్తాం, చట్టబద్ధంగానే ఇస్తామని చెప్తూ వచ్చిండ్రు. కానీ తీరా ఇవాళ చట్టబద్ధంగా కాకుండా చట్టబద్ధంగా కేవలం 17%, 42% ఇది 60% ఉన్న బీసీలకు వాళ్ళ లెక్క ప్రకారం 56% జనాభా ఉంటే, తర్వాత వాళ్ళు పోనీ చట్టబద్ధంగా గతంలో లెక్క 50% దాటొద్దంటే 23% అయితే ఇవాళ 17% ఇచ్చి బీసీ ప్రజల్ని వంచిస్తున్నప్పుడు ఇంకా మేమేం చేయాలి?
ఓకే.
మా సోదర బీసీ సంఘాలు రోడ్ల మీదకి వస్తున్నారు, పోరాటాలు చేస్తున్నారు. వాళ్ళకు తోచిన పద్ధతుల్లో వాళ్ళు పోరాటం చేస్తున్నారు. నాకు తోచిన పద్ధతుల్లో నాతో అయినది నా ప్రాణం తప్ప ఇంకేమీ లేదు, ప్రాణం తీసుకోలేను గనుక ఇవాళ ఆమరణ దీక్షకు కూర్చున్నా నేను.
మీరు ఎన్నో తారీఖు కూర్చున్నారు? మిమ్మల్ని పోలీసు వాళ్ళు ఏ విధంగా అరెస్ట్ చేశారు? అంటే మీరు బయట బహిర్గతంగా వచ్చి రోడ్ల మీద అందరినీ డిస్టర్బ్ చేసే కార్యక్రమం చేసినారా, లేకపోతే ఎక్కడ కూర్చున్నారు మీరు?
నేను బయట రాస్తారోకోలు అటువంటి అయితే నేను అసలు నమ్మనే నమ్మను. నేను మా ఇంటి దగ్గర ఆమరణ నిరాహార దీక్షకు 28 తారీఖు 11 గంటలకు కూర్చున్నా నేను మా ఇంటి దగ్గర చర్చి గాగిల్లాపూర్ దుందిగల్ దగ్గర.
ఎక్కడ? ఓకే. ఓకే.
ఆ తర్వాత ఏంది, ఆ పగలంతా వచ్చిండ్రు పోలీసులు, బాగా శాంతియుతంగానే జరుగుతుంది కదా అనుకున్నారు. నెక్స్ట్ డే 29 మబ్బుల 3:30కు వచ్చేసి అక్కడి నుంచి లిఫ్ట్ చేసి తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండ్రు.
ఓకే.
ఇక్కడ పెట్టి ఇప్పుడు ఇక్కడ కూడా వాళ్ళు లోపలికి మీడియా వాళ్ళను రానివ్వరు. నాకేమో హెల్త్ ఇబ్బంది ఉన్నా బయటకు వచ్చి మీతో మాట్లాడాలి. మీతో మాట్లాడకుండా ఉంటే మీ ద్వారా ప్రజలకు పోయే సందేశం పోదు. నేను చేసే పోరాటమే ప్రజలకు సందేశం పోవడానికి. ప్రభుత్వానికి సందేశం ఎట్లాగూ ఇంటెలిజెన్స్ వాళ్ళు ఇస్తారు, దాంతో నాకు సంబంధం లేదు ఇంటెలిజెన్స్ వాళ్ళతోటి. కనుక మీరు ఇవాళ నా ప్రజలతో మాట్లాడడానికి కూడా నాకు హక్కు లేకపోతే ఎట్లా? అందుకని ఇవాళ చేయగలిగింది ఏమున్నది? ప్రభుత్వాలు నువ్వు ఏమి చేయకుండా వంచన చేసి ఎన్నికలకు వచ్చినప్పుడు ఇంకా మాకేమున్నది ఓటు తప్ప మా బీసీ ప్రజలకు? నిన్నటి వరకు బీసీల ఐక్యంగా ఉన్నదాన్ని ఇవాళ ఎన్నికల సందర్భంగా నీ రెడ్డీలు మూడు ముక్కలు చేయడానికి ప్రయత్నం చేస్తారు అగ్రకుల నాయకత్వ పార్టీలు. అందుకని పార్టీలకు అతీతంగా మా బీసీని గెలిపించుకోవడం కోసం, బీసీలను ఐక్యంగా ఉంచడం కోసం ఇక మా పోరాటాలు, మా వాళ్ళ మీద మా మీద మాకు పోరాటం. అందుకని దాంట్లో భాగంగా ఇక్కడ దీక్ష చేస్తున్నాం. ఈ ప్రభుత్వం అనేది వంచింది, ఇంకా అది ఎప్పుడు మార్చుకోదు, దానికి అవకాశం కూడా లేదు.
ఒక పక్కనేమో రేవంత్ రెడ్డి బీసీలు కావచ్చు, దళితులు కావచ్చు, వాళ్ళందరికీ మేము మేలు చేస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే భారతదేశ చరిత్రలో మీరు చూసుకోవచ్చు, అది కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్నాడు. మరొక పక్కనేమో నల్గొండల రెడ్లందరూ ఒకటయ్యి బీసీలకు కూడా అవకాశం ఇవ్వలేనటువంటి పరిస్థితి. మరి ఈ సందర్భంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు బీసీలకి?
కాంగ్రెస్ పార్టీ సంగతేమో కానీ నల్లగొండలో ఉన్న రెడ్డిలు వాళ్ళతో మిలాఖత్ అయిన రేవంత్ రెడ్డి, ఉదాహరణకి ఇప్పుడు నిన్న చూడు, నిన్నగాక మొన్న ఒక ఊర్లో ఒక సర్పంచి అభ్యర్థిని వాళ్ళ భర్త ఆయనను కిడ్నాప్ చేసి టార్చర్ చేసి మూత్రం దాగించిన పరిస్థితి ఉన్నది. ఎంత అమానవీయం. జనరల్గా వింటుంటాం, ఉత్తరప్రదేశ్లోనో బీహార్లోనో ఇట్లాంటి అనారిక సంఘటనలు జరుగుతాయని అనుకుంటాం. కానీ తెలంగాణలో ఇంతకాలం సాయుధ పోరాటం నుంచి మొదలు పెడితే అనేక ఉద్యమాలు, విప్లవోద్యమాలు, తర్వాత తెలంగాణ ఉద్యమము, ఇవాళ బీసీ ఉద్యమం జరుగుతుంటే ఒక బీసీకి మీరు ఉచ్చ దాగిస్తారా తీసుకుపోయి కిడ్నాప్ చేసి? ఇంత ఇంత బలుపా మీకు? కాబట్టి నువ్వేం చేసినావు? ఆ రెడ్డిల మీద ఏమైనా చర్య తీసుకుంటావా? లేదా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గతంలో మా చెరుకు సుధాకర్ అన్నను 100 బండ్లు తిరుగుతున్నాయి, మీ అయ్యని చంపుతారని చెప్పి చెరుకు సుధాకర్ అన్న కొడుకు ఫోన్ చేసిండ్రు. ఇంత బలుపెందుకు మీకు నల్గొండ రెడ్డిలకు? నల్గొండ రెడ్డి రాజ్యం అయిపోయింది ఇవాళ. అందుకని ఇవాళ మీ బలుపు తగ్గించడానికి బీసీలు ఇవాళ పల్లెల్లో తిరగబడి ఓటు ద్వారానే మీకు బుద్ధి చెప్తారు ఎట్టి పరిస్థితుల్లో. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మొత్తానికి మొత్తంగా ఏ పార్టీని మేము ఒకే ఘాటన కట్టలేం. అన్ని పార్టీలలో బీసీ ఎస్సీ ఎస్టీలు ఉన్నారు, వాళ్ళు బాధపడుతూనే ఉన్నారు, దాంట్లో తృప్తిగేమీ లేరు. మా భవిష్యత్ ఏందో అనే వాళ్ళ భయం వాళ్ళకు ఉన్నది. ఎందుకంటే నాయకత్వం అంతా కూడా రెడ్డిల నాయకత్వం మోసం చేస్తుంటే ఏమి చేయలేక భవిష్యత్ కానరాక మీతో ఉంటున్నారు. అందుకని ఇవాళ ఈ రెడ్డి ప్రభుత్వాలు మాకు న్యాయం చేయవు. న్యాయం చేయడానికి ఖచ్చితంగా బీసీ ప్రజానీకం పోరాటం చేయాల్సిందే అనేది విజ్ఞప్తి చేస్తున్నాను.
అంటే మరి ఇక్కడికి వచ్చినారు మీరు, సరే మీరు 28 తారీఖు దీక్షలో కూర్చున్నారు, ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్నారు. సరే అది సాగుతుంది అనుకున్నారు, ప్రభుత్వం నుంచి ఎలాంటి ఒత్తిడి వస్తుందా లేకపోతే పోలీసులు ఇచ్చి తీసుకుపోతారా అనేది అది తర్వాత ఎవరైనా అనుకుంటాం, ఒకేసారి అవుతుంది అనుకోం. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మరి దీక్ష విరమిస్తున్నారా లేకపోతే ఎట్లా మీరు?
ఇక్కడ దీక్ష విరమించడం లేదు, మిమ్మల్ని కలవడానికి కూడా ఫైటింగ్ చేసి ఇక్కడికి రావాల్సి వచ్చింది. వాళ్ళు ఇక్కడ నన్ను బంధించి ఇక్కడ నుంచి నన్ను జైలుకు తీసుకుపోయినా దీక్ష కొనసాగుతూనే ఉంటుంది. ఇక అంతకంటే మార్గమేం లేదు.
అల్టిమేట్గా రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీదనే కొట్లాటనా? ఒకవేళ మీరు కొట్లాడుతున్నట్టయితే మీ ప్రాణానికే హాని ఉందని చెప్పేసి ఒక పక్క డాక్టర్లు చెప్తున్నప్పటికీ మరి బీసీలు చైతన్యవంతమై నిజంగానే బీసీలు గుర్తించి తప్పకుండా కలిసిపోయే అవకాశం ఉంటుందా?
నాకు ప్రాణానికి హామీ ఉంటే ఒక్క ప్రాణం పోతే వచ్చేదేం లేదు, నష్టానికి దేశానికి వచ్చే నష్టమేం లేదు. రేవంత్ రెడ్డిని ఇంకా అడిగేది కూడా ఏం లేదు. సిగ్గు శరమేమన్నా ఉంటే ఈ చేస్తున్న నష్టం మొదటి నుంచి కామారెడ్డి, అసలు ఉదయ్పూర్ డిక్లరేషన్ను ఖతం చేయడానికి కామారెడ్డి డిక్లరేషన్ వచ్చింది. కామారెడ్డి డిక్లరేషన్ను అడ్డం పెట్టి మంత్రి పదవులు, కార్పొరేట్ పదవులు, నామినేటెడ్ పోస్టులు, మంచి మంచి అఫీషియల్ పోస్టులు హైదరాబాద్ చుట్టూత మొత్తం రెడ్డిలే సిఐలుగా ఉండే పరిస్థితి. అన్ని పదవులు మీకే ఇచ్చుకొని ఇవాళ మేము ఇంకా ట్రై చేసినామని నువ్వు ఇది జరుగుతుందా జరగదా నీకు అంచనా ఉండి కనీసం వాటిలలో కూడా న్యాయం చేసుకుంటూ రావాలి కదా. మంత్రి పదవులు నామినేటెడ్ అన్నిట్లలో బీసీలకు ఇస్తే నేను నమ్మే అవకాశం ఉంటుంది, నువ్వు నిజాయితీగా ప్రయత్నం చేసినావు అనేది. దీన్ని అడ్డం పెట్టుకొని అన్నీ ఇస్తామని చెప్పేసి ఇంతకాలం మోసం చేసి అయ్యో మేము చేయలేకపోతున్నాము అంటే నిన్నెవడు నమ్మాలి? అందుకని ప్రభుత్వం మీద
ఇప్పుడు రేవంత్ రెడ్డి స్థానిక సంస్థల ఎన్నికలకు మేము 42% పోము, ఖచ్చితంగా 23% పోతామని చెప్పేసి వాళ్ళు అనుకున్నది సాధించినారు. ఇప్పుడు వాళ్ళందరూ హుషారుగా గ్రామ పంచాయతీ ఎన్నికలలో పోటీ చేస్తున్నారు. అయినప్పటికీ ఇప్పుడు ప్రస్తుతము కొత్త మంత్రులను నియామకం చేస్తాము, అది స్థానిక సంస్థల ఎన్నికలు అయిపోయినాక కావచ్చు లేకపోతే ఇప్పుడే కావచ్చు. ఏది మన మహేష్ కుమార్ గౌడ్ని మంత్రి పదవి ఇస్తామని చెప్పేసి ఇంకొక ఆయన తీసేస్తామని చెప్పేసి ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు. మరి ఇప్పుడు ఈ బీసీలకి ఎరేస్తున్నట్టు చూడొచ్చా లేకపోతే నిజంగానే బీసీలను వీళ్ళు నమ్మించి నిజంగానే పెద్దపీఠం ఇచ్చే అవకాశం ఉంటుందా?
అంతే అంతే ఒక్క మంత్రి పదవితో మాకు అయ్యేది లేదు, పోయేది లేదు. అది నువ్వు ఇస్తావో లేదో కూడా తెలియదు. ఏరేసి మాయ చేసి వాళ్ళని మభ్యపుచ్చి నీ పని చేసుకోవడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావు. అందుకని దాని మీద మాకు ఎలాంటి నమ్మకాలు లేవు. ఆ ఒక్క మంత్రి పదవితో మాకు పని కూడా కాదు. ఒక్క ఎమ్మెల్యేను మా జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేను బీసీకి ఇచ్చినందుకు ఆయనను మేము గెలిపించుకున్నాం, మా బీసీ వాదం గెలిపించింది, మా బీసీ సంఘాలు పోయి ప్రచారం చేసినాయి ఆడ. అట్లాంటిది మమ్మల్ని ఇప్పుడు అట్లాంటిది ఆయన ఢిల్లీ పోయి ఏం చేస్తుండు, నేను గెలిపించుకున్న బీసీలు అంతా నాతోటే ఉన్నారు అని చెప్పేసి ఎన్నికలు తెచ్చి మా మేడ మీద కత్తి పెట్టుకుండు. ఒక ఎమ్మెల్యే మావుడు కాబట్టి అని మేము గెలిపించుకుంటే మా మేడ మీదనే మళ్ళీ కత్తి పెట్టినావు నువ్వు. అందుకని ఇది దుర్మార్గం ఇది. అందుకని మేము ఇక రేవంత్ రెడ్డిని ఏం చేస్తాడు అని నమ్మాల్సిన పని మాకు లేదు. చేస్తానంటే ఆయనకేమైనా చిత్తశుద్ధి ఉంటే ఇప్పటికి పోయి అఖిలపక్షం తీసుకుపోయి ఆడ విద్యా, ఉద్యోగ, రాజకీయ అన్ని రంగాలలో భవిష్యత్తులైనా బిల్లు చేయడానికి ఇమీడియట్గా నెల రోజులు నువ్వు ఢిల్లీలో కొట్లాడు.
వాటి నుంచి పార్లమెంటులో ప్రైవేట్ బిల్లు పెట్టు రేపు, ప్రైవేట్ బిల్లు రేపు నువ్వు పెట్టినావు అనుకో, రైట్, నేను విరమించుకుంటా. నాకు నీకు చిత్తశుద్ధి ఉన్నట్టే. ఇక అది
మీరు చేస్తున్న ఇంత పెద్ద పోరాటము మరి బీసీ సంఘాల నాయకులు కావచ్చు, లేకపోతే ఇతరత్ర నాయకులు కావచ్చు, మిమ్మల్ని వచ్చి పరామర్శించడం, కలవడం కానీ ఏమైనా జరిగిందా?
వస్తున్నారు అంటే నిన్న సండే, నిన్న కాక మొన్ననే వచ్చిన నేను, కాబట్టి ఇవాళ వచ్చిండ్రు. ఇక శ్రీరాములు సీనన్న ఒక బీసీ నాయకుడు, తర్వాత మన అన్న ఒక సంఘం నాయకుడు, తర్వాత
ఓకే.
చెన్నారాములు ముదిరాజ్ బీసీఎం.
చెన్న రాములన్న ముదిరాజు, అట్లా రోజుకు కొందరు వస్తున్నారు.
ఓకే.
ఇక ఇంకా నడుస్తుంటుంది, కంటిన్యూ నడుస్తుంటుంది, అందరు వస్తారు.
ఓకే అన్న.
బీసీలకు ఈ దేశ జనాభాలో 60% 60% ఉన్నటువంటి బీసీలకు ఇప్పటి వరకు 79 సంవత్సరాల స్వాతంత్రానంతరం బీసీలు రెండవ జాతి పౌరులుగా ఈ దేశంలో బతుకుతున్నారు. బీసీలకు ఎలాంటి రాజ్యాంగ హక్కులు లేవు, ప్రాథమిక హక్కులు లేవు, మౌలిక హక్కులు లేవు. బీసీలకు ఉద్యోగ హక్కు లేదు, విద్యా హక్కు లేదు, రాజ్యాంగపరంగా వచ్చేటువంటి రాజకీయపరమైనటువంటి రిజర్వేషన్లు లేవు. బీపీ మండల్ కమిషన్ ఆధారంగా ఏదో తూతూ మంత్రంగా ఎన్నో కమిషన్ల తర్వాత కాలయాపన చేసి విపి సింగ్ ప్రభుత్వంలో మరి కాన్షీరామ్ గారి పుణ్యమా అని చెప్పేసి ఒక 27% రిజర్వేషన్లు ఇస్తామని ఒప్పుకొని అవి కూడా సంవత్సరాల పాటు కాలయాపన చేసి ఆ రిజర్వేషన్లు కూడా చివరికి కిందికి వచ్చేసరికి అవి 12, 13, 14 శాతానికే పరిమితం అయిపోతున్నాయి. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము పార్టీ అధికారంలోకి రావడం కోసము బీసీ రిజర్వేషన్లు అనేటువంటి ఒక ఎరా బీసీలకు వేసి ఓట్లన్నీ లాగేసుకొని తెలంగాణలో ప్రభుత్వంలోకి వచ్చి మరి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టి ప్రభుత్వంలోకి వచ్చింది. వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ బీసీలకు కృతజ్ఞతగా తమ హామీని నిలబెట్టుకోవాలి, అది నిజాయితీ అంటారు. ఇప్పుడు నిలబెట్టుకోకుండా ఇదిగో మేము మొత్తం రిజల్యూషన్ చేసి తీర్మానం చేసి అసెంబ్లీ మొత్తం తీర్మానం చేసి పంపించినామని చెప్పిండ్రు. మీరు పంపించిన రిజర్వేషన్ ఎక్కడ పోయింది? మీ డెడికేషన్ కమిటీ రిపోర్ట్ ఎక్కడ పోయింది? మీరు గవర్నర్కి ఇచ్చినటువంటి ఎక్కడ పోయినవి? అన్నీ గంగల కలిపి చెత్తబుట్టలు పడేసి ఇప్పుడు మేము ఎన్నికలకు పోతామంటే కాంగ్రెస్ పార్టీ మోసం చేసినట్లా కాదా? ఇది బీసీల పక్షాన ఉన్నట్లా, బీసీ వ్యతిరేక? ఇది రేవంత్ రెడ్డి గారు నిర్ణయించుకోవాలి. రాహుల్ గాంధీ గారు కూడా తన చిత్తశుద్ధిని నిరూపించుకోవాలి. మరి నువ్వు బీసీలకు రిజర్వేషన్ ఇస్తా అని చెప్పినటువంటి మీరు మరి జాతీయ కేంద్ర ప్రభుత్వం బీజేపీ మీద ఒత్తిడి తేవాల్సిన బాధ్యత మీదే కదా. ఎవరు మేము మాది బాధ్యత మేము చేసినాం, వాళ్ళు చేయాలి అని అంటే మరి వాళ్ళు చేయాలంటే నువ్వు ఒత్తిడి చేయాలి. నువ్వు ప్రతిపక్షంగా 234 మంది పార్లమెంట్లో నీకు సభ్యులు ఉన్నారు, నువ్వు పోయి ఒత్తిడి చేయాలా పార్లమెంట్లో?
మేము పార్టీ పరంగా ఇస్తాం కానీ కేంద్రాన్ని ఒత్తిడి తీసుకురామే అని చెప్పేసి చెప్తున్నారు రేవంత్ రెడ్డి.
ఈ పార్టీ పరంగా ఏందండి బిచ్చం ఇస్తారా మాకు? పార్టీలు బిచ్చం వేస్తే బతకనికున్నామా బీసీలము? పార్టీలు రాజ్యాంగపరంగా 60% ఉన్న బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి.
ఓకే.
చట్టబద్ధంగా తమిళనాడు తరహాలో రాజ్యాంగ సవరణ చేసి 9వ షెడ్యూల్లో చేర్చి పర్మనెంట్గా చట్టబద్ధమైన రిజర్వేషన్లు కావాలి మాకు. ఇప్పటికే 79 సంవత్సరాలు అయిపోయింది, ఇంకెన్ని సంవత్సరాలు మేము వెయిట్ చేయాలి? మా సంపద అంతా ఎక్కిండ్రు కదా, లక్షల కోట్ల బడ్జెట్ పెట్టిండ్రు, మీరే తిన్నారు.
ఈ ప్రభుత్వం 10 ఏళ్ళు వచ్చి బీజేపీ ప్రభుత్వం కూడా 200 లక్షల కోట్ల అప్పు చేసింది. ఈ తర్వాత ఆదాని అంబానీలకు 30,000 కోట్లు మాఫీ చేసింది. మా బీసీలకు ఏమి ఇచ్చిండ్రు? బొచ్చ చిప్ప ఇచ్చిండ్రు. మా బీసీలకు ఈరోజు నిరుద్యోగం ఉంది, మా బీసీలకు ఈరోజు ఆకలి చావులు ఉన్నాయి, మా బీసీలకు చేతి వృత్తులు ధ్వంసం అయిపోయినాయి, వీధి కూలీలుగా అడ్డ మీద కూలీలుగా పోయి బతికేటువంటి దుర్మార్గమైన పరిస్థితి వచ్చింది బీసీలు. ఇంకెప్పుడు ఈ బీసీలు దేశ స్వతంత్రాన్ని అనుభవిస్తారు? కాబట్టి బీసీలు కన్నెర తెలిసి పల్లె పల్లెలో పంచాయతీ బోర్డులో మరి మిమ్మల్ని అందరూ కూడా నిలదీసుకునేటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి సిద్ధేశ్వరన్న ఏదో ఆషామాషిగా తమాషా కోసం నిరాహారదీక్ష చేయలే, ఇప్పటికి 3 సార్లు అయింది. మరి ఇప్పుడైనా ఆయన ప్రాణం 2.5 కోట్ల బీసీల యొక్క ఆత్మ బత్తుల సిద్ధేశ్వర్ గారు. కాబట్టి బత్తుల సిద్ధేశ్వర్ గారిని ఒక వ్యక్తిగా కాదు మీరు చూడాల్సింది, ఈ మొత్తం 2.5 కోట్ల మంది నిరాహార దీక్షలో ఉన్న ఆమరణ దీక్షలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నిన్న మొన్నటిదాకా బీసీల ఓట్లు వేసుకొని తెలంగాణ ఉద్యమంలో అధికారంలోకి వచ్చినటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఈరోజు ఈ బీసీల సమస్యను పరిష్కరించాల్సిన బాధ్యత మీదే బిడ్డ. మీరు కనుక చేయకపోతే మీ 3 పార్టీలు కూడా బీసీలందరూ బయటకు వచ్చి మా నాయకులందరూ కూడా తిరుగుబాటు చేసి మీ జెండాలన్నీ కూలదోసి మీ జెండా దిమ్మలన్నీ కూలగొట్టి మీ ఆఫీసులన్నీ ఖాళీ చేసేటువంటి పరిస్థితి వస్తుంది. ఇది రాకముందే బత్తుల సిద్ధేశ్వర్ గారి ఆశయాన్ని దృష్టిలో ఉంచుకొని ఇమ్మీడియట్గా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు ఆపాలి. ఫస్ట్ స్థానిక సంస్థల ఎన్నికలు ఆపాలి. ఆపి వెంటనే అఖిలపక్ష కమిటీ వేయాలి. ఈ అఖిలపక్ష కమిటీని ఢిల్లీకి తీసుకుపోవాలి. ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం మీద, మోడీ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. మీరు ప్రైవేట్ బిల్లు అన్నా పెట్టండి, లేదు ప్రభుత్వమే బిల్లు అన్నా పెట్టండి, ఎవరికి చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు బిల్లు ప్రవేశపెట్టండి. పెట్టి ఏకగ్రీవంగా తీర్మానం చేసి రాజ్యాంగ సవరణ చేసి 9వ షెడ్యూల్లో చేర్చి మాకు చట్టబద్ధమైన రిజర్వేషన్ ఇస్తే ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఉన్నట్లు. 100కి 60% ఉన్నటువంటి ప్రజలు బీసీలకు ఎలాంటి హక్కులు లేకపోతే ఇది ప్రజాస్వామ్యమేనా? ఇది డెమోక్రసీనా? కాబట్టి ఇది ప్రజాస్వామ్య వ్యతిరేకమైన ప్రభుత్వాలు నడుస్తున్నాయి. ఇప్పటికైనా బీసీలు ఒక్కొక్కరుగా అర్థం చేసుకున్నారు. ఈడబ్ల్యూఎస్ వచ్చిన తర్వాత మా చదువుకున్న పిల్లలందరికీ కూడా నోటికాడి కూడి పోయిందనేటువంటిది అర్థం చేసుకున్నారు. చాలామంది మధ్యతరగతి బీసీలు కూడా చైతన్యమైనరు. కింది స్థాయి బీసీలు కూడా ఆకలి కొని చచ్చిపోతున్న వాళ్ళు కూడా మా బీసీలకు పరిష్కారం ఒకటే, రిజర్వేషన్లు పరిష్కారం. రిజర్వేషన్ల ద్వారా మేము రాజ్యాధికారానికి మెట్లేసుకుంటాం, నిచ్చెన వేసుకుంటాం అనేటువంటిది రహస్యాన్ని తెలిసిపోయింది. కాబట్టి బీసీలు మేలుకున్నారు, కోలుకున్నారు. మీ సంగతి ఏదో తేల్చేటువంటి పరిస్థితి వస్తుందని తెలియజేస్తూ మేము బీసీఎఫ్గా బత్తుల సిద్ధేశ్వరన్నకు 100% 200% సంపూర్ణమైన మద్దతునిస్తున్నాం. ఆయనకు మేము ఇవ్వడమే కాదు, మా తోటి బీసీ సంఘాలన్నింటినీ కూడా ఏకం చేస్తాం. మేము అందరం కూడా ఆయనకు మద్దతుగా ఒక నిర్ణయం తీసుకొని అవసరమైతే పల్లె పల్లెలో నిరాహార దీక్ష శిబిరాలు ఏర్పాటు చేసేదానికి మేము ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే దశల వారీ ఉద్యమాన్ని తీసుకొచ్చి రాష్ట్రం వచ్చే వరకు విశ్రమించకుండా పోరాడినామో అది దృష్టిలో ఉంచుకొని మళ్ళీ అన్ని ప్రాణాలు వల్ల అంత పోరాటం చేయాలా, లేదంటే శాంతియుతంగా మర్యాదగా మా హక్కులు మాకు ఇస్తారా తేల్చుకోవాలి ఈ అగ్రకులాల ఆధిపత్యంలో ఉన్న పార్టీలని మళ్ళొకసారి మేము బీసీఎఫ్ తరపున హెచ్చరిక చేస్తున్నాం.
అన్న చెప్పండి, అంటే ఇప్పుడు అన్నగారిని చేసినటువంటి దీక్ష ఏదైతుందో, మరి పోలీసులు ఒక రోజు నైట్ 28 తారీఖు కూర్చుంటే తెల్లారి తీసుకొచ్చి కూర్చోబెట్టి హాస్పిటల్ వేసి కూడా జర్నలిస్టులకు కూడా అవకాశం లేదు, అన్నను కూడా బయటికి తీసుకొచ్చి మరి ఇట్లాంటి పరిస్థితి చేశారు. దీన్ని ఎట్లా చూస్తున్నారు?
నేనే ఆర్ఎంఓ గారితో కూడా మాట్లాడినా, జర్నలిస్ట్ని అలౌ చేయాలనే దాంతో. ఆయన ఏదైతే నిరాహారదీక్షకు పాల్గొన్నాడో, చేస్తున్నాడో, ఏ ఉద్దేశం అయితే ఉన్నదో ఆ ఉద్దేశం ప్రజలకు చేరవేయడానికి వాహకంగా మీడియా పంపించాల్సిన అవసరం ఉందని అంత రిక్వెస్ట్ చేసింది.
ఓకే.
సూపరింటెండెంట్ తోటి మాట్లాడి పంపిస్తా అని చెప్పిండ్రు.
ఓకే.
నిజానికి సిద్ధేశ్వర్ చేపట్టింది ఇవాళ ఈ నిరాహార దీక్షే కాదు, ఇంతకుముందు కూడా నిరాహార దీక్షలు చేసిండు. ఆ నిరాహార దీక్షల ఉద్దేశం అంతా కూడా ఏంటంటే బీసీలకు చట్టపరంగా రావాల్సిన హక్కులు రాకపోవడం అనేదే. చట్టపరమైన హక్కుల కోసం నిరాహార దీక్షలు చేయడం అనేది ఒక గాంధీ మార్గంలో వెళ్ళటం అనేది అంతా జరుగుతూ ఉంది. ఇది దున్నపోతు మీద వాన పడ్డట్టుగా పాలకులకు అసలు పట్టింపు లేని వ్యవహారంగా ఉన్నది. కాబట్టి రేవంత్ రెడ్డి తన ఒంటి నిండా కూడా అగ్రకుల ఆధిపత్యాన్ని పుణికిపుచ్చుకున్న ఉన్న పరిస్థితి ఉంది. దేశంలో ఉన్న మోడీ కూడా హిందూ మతతత్వాన్ని పుణికిపుచ్చుకున్న పరిస్థితి ఉంది. అది ఎట్లాగో బీసీ వ్యతిరేకంగానే ఆనాటి నుంచి పనిచేస్తుంది, రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కూడా ఆనాటి నుంచి పనిచేస్తుంది, ఆర్ఎస్ఎస్ భావజాలంతో అది పనిచేస్తూ ఉంది. మెజార్టీ ప్రజలమైన బీసీలకు చట్టబద్ధమైన హక్కులు రావడానికి కావాల్సిన దానికోసం జరుగుతున్న పోరాటం ఇది. బత్తుల సిద్ధేశ్వరి చేస్తున్న పోరాటం ఇది. అది ఆయన కోసం కాదు, ఆయన కుటుంబం కోసం కాదు, బీసీ సమాజం కోసం చేస్తున్న పోరాటం. కాబట్టి సిద్ధేశ్వరిని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన చనిపోవడానికైనా సిద్ధమనే అంతటి అంటుండు. చనిపోవడం వల్ల బీసీ సమాజం చాలా కోల్పోవడం అనేది జరుగుతుంది. కాబట్టి బీసీ సమాజం ఇప్పటిదానికి ఏం చేసిండు, ప్రభుత్వాలని టార్గెట్ చేసిండు. ప్రభుత్వాలు చట్టబద్ధంగా రావాల్సిన ఏవైతున్నాయో అవి ఇవ్వాలని అంతటి మాట్లాడింది, కొట్లాడింది. కానీ ఇవాళ ప్రభుత్వాలు పట్టించుకొని ఒక దుర్మార్గమైన పరిస్థితుల్లో ఉన్నది కాబట్టి, కుటిల పూరితమైన పరిస్థితుల్లో ఉంది కాబట్టి ఇప్పుడు బీసీ ప్రజలు, బీసీ సోదరులు ఆలోచించాలి, బీసీ ప్రజలు ఐక్యం కావాలని అంతటి కూడా చెప్పడం జరుగుతుంది.
ఓకే.
అయితే నిజానికి ఇప్పుడు బీసీ సమాజం చాలా నష్టపోతుంది. ఇది గత స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి బీసీలకు అన్యాయం జరుగుతూ వస్తుంది. ఈ బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని ఇవాళ ఉద్యమ రూపం సంతరించుకొని ఉద్యమంగా అది ఉవ్వెత్తున ముందుకొచ్చే పరిస్థితి ఉంది. అయితే ఈ అగ్రకులాల్లో ఉన్న కొద్ది మంది మాత్రం ఇప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కావచ్చు, జానారెడ్డి కావచ్చు, వాళ్ళు వాళ్ళ నియోజకవర్గాల పాగాలు వేసుకొని మొత్తం బీసీలను ఆట ఆడిస్తున్నారు, బీసీలను కోతుల్లాగా చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఎక్కడైతే చైతన్యం వచ్చి ప్రశ్నిస్తున్నారో వాళ్ళని రకరకాల ఇబ్బందులు గురి చేయడం అనే దాంతో చేస్తున్నారు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ సమాజం గమనించాలి. మేధావులు, ప్రజలు, ప్రజాస్వామికవాదులందరూ కూడా బీసీ ఉద్యమానికి మద్దతుగా నిలబడాల్సిన అవసరం ఉంది. అగ్రకుల ఆధిపత్యానికి అది 90 కిలోమీటర్ల లోపలికి తొక్కాల్సిన అవసరం ఉంది. బీసీ ఉద్యమం మళ్ళీ అగ్రకులాలకు సంబంధించిన దాంట్లో ఏదైతే ఆధిపత్యాన్ని, అధికారాన్ని రుచి మరిగి ఇవాళ అన్యాయం చేస్తూ వస్తున్నాయో ఆ అన్యాయానికి వ్యతిరేకంగా తిరగబడాల్సిన అవసరం ఉంది. అదే కాదు, మనమే రాజ్యాధికారంలోకి రావాల్సిన అవసరం ఉంది. పార్లమెంట్లో కావచ్చు, అసెంబ్లీలో కావచ్చు, మనమే రాజ్యాధికారంలోకి వచ్చినట్లయితేనే మనం మన అనుకూలమైన చట్టాలు చేసుకున్నాం. అప్పటిదానికి ఈ దుర్మార్గమైన అగ్రకుల ఆధిపత్యం మనకు ఈ చట్టాలు చేయటం కానీ హక్కులు ఇవ్వటం కానీ చేయదు. మనం పోరాడి సాధించుకోవాల్సిన అవసరం ఉందనే దాంతో మరొకసారి బీసీ సమాజానికి విజ్ఞప్తి చేస్తున్నా.
అన్న ఎట్లా చూస్తున్నారు అన్న చేస్తున్నటువంటి కార్యక్రమం, ఆమరణ నిరాహార దీక్షని ఆయనని భగ్నం చేసి తీసుకొచ్చి ఇక్కడ కూర్చున్నప్పుడు కూడా ఆయన ఆరోగ్య పరిస్థితి ఇప్పటికి కూడా ఆ చేతికి కూడా ఆల్రెడీ ఏది మన గ్లూకోజ్ పెట్టేటట్టు అది పెట్టిరు, దానికి ఆల్రెడీ మన నిడిలు ఏమంటారు కదా అది కూడా పెట్టిరు. సో ఆరోగ్య పరిస్థితి అయితే అట్లనే ఉన్నది. దీన్ని ఎట్లా చూస్తున్నారు, మీరు ఎట్లా మద్దతు ఇవ్వడానికి వచ్చినారు?
ఖచ్చితంగా ముఖ్యంగా ఈ బారికేడ్లు దాటి మా మీడియాకు మనకు పర్మిషన్ లేదు. ముఖ్యంగా YRTV యాజమాన్యం దూసుకొచ్చి ఇంటర్వ్యూ తీసుకున్నందుకు ప్రేక్షకులకు, యాజమాన్యానికి ముఖ్యంగా నమస్కారం. నేను హిందూ బీసీ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఇంతకుముందు పాదయాత్ర చేసినప్పుడు కానీ, సైకిల్ యాత్ర చేసినప్పుడు కానీ, గాంధీ హాస్పిటల్లో 12 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసినప్పుడు కానీ, అదేవిధంగా ఢిల్లీలో కూడా ఆమరణ నిరాహార దీక్ష మేమందరం దగ్గరే ఉన్నాం అన్న దగ్గర. మరి ఈరోజు ప్రభుత్వము మూడే మంచం పంచపాండవులు మంచం కోళ్ళు మూడే అన్నట్టుగా మనకు అంతకుముందు 27% ఉండే, మరి బీఆర్ఎస్ ప్రభుత్వంలో 23% అయింది, ఇప్పుడు 17% వచ్చింది. మనకు ఇస్తాం ఇస్తామని చెప్పి ఆశ చూపి చివరికి వస్తే కోడి పిల్లని విసిగేసినట్టు తక్కువ చేస్తున్నారు తప్ప పార్టీ పరంగా ఇచ్చినా ఏం చేసినా మోసం చేస్తున్నారు అనేది తేటతెల్లమైనది. మూడు పార్టీలు కూడా మన బీసీలకు నయవంచన చేస్తున్నాయని బత్తుల సిద్ధేశ్వరని ఎప్పటి నుంచో చెప్తున్నారు. మనం మొన్న ఇస్తాము, కులగణన చేసినాము, అది చేసినాము, ఇది చేసినాము అంటే పాలాభిషేకాలు చేశారు. మంత్రులను కూడా ఎమ్మెల్యే ఈయన రేవంత్ రెడ్డి బీసీల కోసమే పుట్టిండు, బీసీల కోసమే చేస్తున్నాడని పాలాభిషేకాలు చేశారు. ఇప్పుడు ఏమైంది ఇప్పుడు? సో ముందు నుంచి కూడా అన్న ఎప్పుడు వివరిస్తూనే ఉంటాడు, వీళ్ళు మోసం చేస్తారు ఖచ్చితంగా, మసిపూసి మారికాయ చేస్తారని ఎప్పుడు మాకు చెప్తూనే ఉంటాడు. మేము కూడా ఎప్పుడు వాయిస్లు ఇస్తూనే ఉంటాం. మరి బహుజనులు ముఖ్యంగా బహుజన హితాయ బహుజన సుఖాయ అంటూ పింఛన్లు అడుకుందామా రాజ్యాలను ఏడదామా అంటూ వాయిస్లు ఇస్తూనే ఉంటాం మేము ఎప్పుడు గ్రూపులలో. మరి ఆ విధంగానే అన్న చెప్పిన విధంగానే మీరు ఎంత పోరాడండి, ఎంత చేయండి, చివరికి మోసమే జరుగుతుందని అన్న ఏ విధంగా అయితే అన్నాడో అదే ఇప్పుడు జరిగింది వాస్తవంగా. మరి ఇప్పటికీ ఎట్లాగో ప్రభుత్వం మీద నమ్మకం లేదు కాబట్టి మనపై మన ఓట్లు మనం వేసుకోవడానికి జనరల్ స్థానాల్లో ప్రతి గ్రామాల్లో జనరల్ స్థానాల్లో ఖచ్చితంగా బహుజనులు ముందుకు రావాలి, నిలబడాలి, అన్న దగ్గరకు వచ్చి సపోర్ట్ తీసుకోవాలి. ఇక్కడ వచ్చి ఫోటోలు తీసుకొని వెళ్ళి ఖచ్చితంగా జనరల్ స్థానాల్లో 90% బహుజనులు ముఖ్యంగా బీసీలు గెలవాల్సిన ప్రస్తుతం అవసరం ఉంది. రాబోయే 3 సంవత్సరాల్లో కార్పొరేట్ ఎలక్షన్స్ కానీ, సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, అదేవిధంగా ఎమ్మెల్యేలు కూడా 3 సంవత్సరాలు ఉంటాయి. ఈ 3 సంవత్సరాలు ఆధిపత్య వర్గాల్లో పనిచేసే బీసీలంతా త్యాగం చేస్తేనే తప్ప మనకు న్యాయం జరగదు. ఇంకా మీనమేషాలు వేయొద్దు. ఈ 3 సంవత్సరాలు ఖచ్చితంగా మీరు అక్కడ పార్టీల్లో పనిచేశారు, పెద్ద పెద్ద పదవులు అనిపించారు, ఓకే, మంచి పేరు తెచ్చుకున్నారు, ఓకే. బట్ ఇప్పుడు బానిసలుగా ఉన్నామని మీకు అర్థమైపోయింది. ఎందుకంటే 42% ఇస్తలేరు కాబట్టి బానిసలుగా ఉన్నామని అర్థమైపోయింది. కాబట్టి ఖచ్చితంగా ఈ 3 సంవత్సరాలు ముఖ్యంగా సర్పంచ్తో సహా 3 సంవత్సరాలు బీసీలు త్యాగం చేస్తేనే తప్ప మనకు న్యాయం జరగదు, మనకు బిచ్చం వేయరు, బిచ్చం అడుకునే స్థాయిలో మనం ఉండకూడదు, కాబట్టి నమ్మకూడదని హిందూ బీసీ మహాసభ ఎప్పుడు చెప్తూనే ఉంటుంది. ఇప్పుడు కూడా అదే మాట చెప్తున్నది. అన్న కూడా మరి ఇప్పుడు హెడేక్ కూడా ఉంది. మరి అన్నం కూడా తినలేదు కాబట్టి చాలా ప్రాబ్లంతో దగ్గరుండి చూసుకుంటున్నాం మనం. కానీ అన్న ఇప్పుడు ససమీరా ఏది కూడా తినట్లేదు. మరి పల్లెల్లో మనకు ఆధిపత్య మీడియా అనేది సపోర్ట్ చేయదు ఇక ఖచ్చితంగా. ఇప్పుడు ఒక 42 గంటలు ఎవరైనా ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నామంటే, 42 గంటలు చేస్తామంటే మెయిన్ హెడ్లైన్స్లలో వస్తుంది, బ్రేకింగ్ న్యూస్ వస్తుంది. కానీ మనం మాత్రం మీడియా అలోలు ఉండదు. మరి ఖచ్చితంగా భారతదేశంలో బహుజనులంతా సెకండరీ అంటే వీళ్ళు బానిసలుగా ఉండాలని వాళ్ళకు నిర్ణయం చేసుకున్నారు కాబట్టి మనకు ఆ విధంగానే జరుగుతుంది. ఎన్ని మాట్లాడినా ఆధిపత్య వర్గాల్లో పనిచేసే బీసీలు మాట్లాడినా ఇది మాత్రం వాస్తవం అని ఎప్పుడు ఘంటాపదంగా సిద్ధేశ్వరన్న చెబుతూనే ఉంటారు. అదే జరిగింది కాబట్టి ఈ మీడియా కూడా మనకు ఒక్క న్యూస్ మొన్న నుంచి చూస్తున్న 4 రోజులు అయింది, ఒక్క న్యూస్ ఛానల్ కూడా కవర్ చేయట్లేదు. మరి కేసీఆర్ ప్రభుత్వాన్ని దించిందే చిన్న చిన్న యూట్యూబ్ ఛానళ్ళు, ఈ మన సోషల్ మీడియానే. కాబట్టి ఈ యూట్యూబ్ ఛానల్ కానీ సోషల్ మీడియాని కానీ ప్రతి ఒక్కరూ పంపిస్తున్నారు కాబట్టి అదేవిధంగా బీఆర్ఎస్ కూడా ఓడిపోవడానికి వీళ్ళే కారణం కాబట్టి ఖచ్చితంగా ఈ సోషల్ మీడియానే నమ్ముకుందాం. ఆధిపత్య వర్గాల టీవీలను కానీ వార్తాపత్రికలను కానీ మనం నాశనం చేయాల్సిన అవసరం ఉన్నది. మనం ఇంపార్టెంట్ ఇవ్వట్లేదు కాబట్టి యూట్యూబ్ ఛానల్స్ వారికి చిన్న చిన్న వార్తాపత్రికలకు ఖచ్చితంగా హిందూ బీసీ మహాసభ వాళ్ళకి ఇంటర్వ్యూలు ఇస్తూ వాళ్ళకి సపోర్ట్గా ఇస్తూ ఏవైతే బహుజనులకు ముఖ్యంగా బీసీలకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకే మనం ఇంటర్వ్యూలు ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ ఆధిపత్య వార్తాపత్రికలు కూడా మనకు సపోర్ట్ చేయవని మనం బానిసలుగానే చూస్తారని మన నల్గొండలో జరిగిన విషయం కూడా మనకు తెలుస్తున్నది.